Sankranti పండుగ సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రయాణికుల రద్దీ పెరిగింది. నేటి నుంచి సెలవులు కావడంతో సొంతూర్లకు వెళ్లేందుకు జనం పరుగులు పెడుతున్నారు. దీంతో రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ఈ సందర్భంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని Kurnool RTC డిపో నుంచి హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ నగరాలకు ప్రత్యేక బస్సు సర్వీసులను నడుపుతున్నామంటున్న కర్నూలు జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ శ్రీనివాసులతో మా special correspondent Muralikrishna face to face.
Sankranti పండుగ సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రయాణికుల రద్దీ పెరిగింది. సొంతూర్లకు వెళ్లేందుకు ప్రయాణికులంతా కూడా ఆర్టీసీని ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు డిపో నుంచి వివిధ ప్రాంతాలకు స్పెషల్ బస్సులు సర్వీసు నడుపుతా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు మరింత సమాచారం తెలిపేందుకు ఆర్ఎం మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా స్పెషల్ బస్ సర్వీసులో ఏ విధంగా నడుపుతా ఉన్నారు?
కర్నూలు జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ఏంటంటే మనకందరికి కూడా ఈ పండుగ సందర్భంగా మనకు రద్దీ పెరగడం జరిగింది. ఆ రద్దీకి అనుగుణంగా కూడా మనం బస్సులు ఇప్పుడు నడపడం జరుగుతూ ఉన్నది. అట్లాగే హెడ్ హెడ్ ఆఫీస్ నుంచి కూడా మనకు పర్యవేక్షిస్తున్నారు. అంటే ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని బస్సులు తిప్పడం జరుగుతూ ఉంది. జరిగేసి ఈ ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది జరుగుతూ ఉంది. అట్లాగే దూర ప్రాంతాలైనటువంటి హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ తదితర ప్రాంతాలకు కూడా మనము అదనపు బస్సులు నడుపుతున్నాము. హైదరాబాద్కే దాదాపుగా ఈ సంక్రాంతి సందర్భంగా ఒక ఎనభై బస్సుల వరకు ప్లాన్ చేయడం జరిగింది. అట్లాగే బెంగళూరుకు దాదాపుగా ఒక నాలుగు బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. ఇంకా రద్దీ పెరిగితే దానికి అను అనుగుణంగా కూడా మనము బస్సులు అయితే ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఇది గమనించుకొని ఎటువంటి లోటుపాటు లేకుండా అందరికి కూడా ప్రయాణం చేయాల్సిందిగా, ఈ యొక్క సంక్రాంతి అందరూ సంతోషంగా జరుపుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈ కర్నూలు డిపో నుంచి ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి సర్వీసుల సర్వీసులు ఎన్ని సార్? అదనంగా ఇప్పుడు ఎన్ని పొడిగించినారు? ఒకవేళ ప్రయాణికులు రద్దీ పెరిగితే మాత్రం ఇంకా ఎన్ని పొడిగిస్తారు?
ఇందాక చెప్పినట్లు ఏంటంటే హైదరాబాద్కు దాదాపు ఎనభై బస్సులు మనం ఏ మొత్తం టోటల్గా జిల్లా వ్యాప్తంగా అంటే ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు. ఇప్పుడు ఇప్పుడైతే మనము ప్రీ సంక్రాంతి అంటే సంక్రాంతికి వస్తున్న వాళ్ళకందరికీ డిపోలకు సంబంధం లేకుండా మన డిపోల నుంచి అన్ని కూడా పూలప్ చేసి హైదరాబాద్ పెడతాం. హైదరాబాద్లో ఒక డిపో మేనేజర్ కూడా మన కర్నూలు నుంచి వెళ్ళి అక్కడ ఉండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు అనమాట. మనకు అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు అన్ని చోట్ల మరి అక్కడ నుంచి ఆదోని కానీ లేదంటే ఎమ్మిగనూరు కానీ తదితర ప్రాంతాలకు మనం బస్సులు అయితే నడపడం జరుగుతూ ఉంది. అట్లాగే లోకల్ ట్రాఫిక్ వచ్చేటప్పటికి కూడా మనకు ఉన్నప్పుడు ఉన్న సిబ్బందినే వాడుకుంటారు, లేదంటే వాళ్ళు ఏదైనా స్పెషల్ ఆఫర్లు ఉంటే ఇటువంటి వాళ్ళన్నా కూడా వాళ్ళని పిలిచి మన దగ్గర ఉన్న అదనపు బస్సులతో ఈ ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది మనం చేస్తూ ఉంటాం.
సార్ ముఖ్యంగా ఏదైనా ఈ ప్రయాణికులు ప్రయాణించే సమయంలో ఏదైనా సమస్యలు తలెత్తినా, ఒకవేళ ఏదైనా బస్సుకు సంబంధించినటువంటి బస్సు సమయానికి సంబంధించినటువంటి సమాచారం తెలుసుకోవాలన్నా ఎట్లా సంప్రదించవచ్చు ఆర్టీసీని? ఈ ఆన్లైన్ బుకింగ్ విధానానికి సంబంధించి ఏ రకంగా బుకింగ్ చేసుకోవచ్చు టికెట్?
మనకు ఆన్లైన్ బుకింగ్ అనేది ఇప్పుడు అన్ని చోట్ల ఏటీబీ ఏజెంట్స్ ఏటీబీ ఏజెంట్స్ ఉన్నారు. అట్లాగే ఏపీఎస్ఆర్టీసీ ఆన్లైన్ డాట్ ఇన్ అని చెప్పి మనకు ఒక ఆన్లైన్ ఇది ఉంది. అట్లాగే రెడ్ బస్ చాలా ఉన్నాయన్నమాట. ఏపీఎస్ఆర్టీసీకి మనకు బుక్ చేసుకోవడానికి రకరకాల దీనిలో బుక్ చేసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు ఏంటంటే మనం ఇప్పుడు ఆర్టీసీలోనే అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా మనం ఏంటంటే టికెట్స్ కూడా ఆన్లైన్ సదుపాయంలో, అంటే ఈవెన్ కండక్టర్ దగ్గర కానీ డ్రైవర్ దగ్గర కానీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ఉపయోగించి కూడా మనం టికెట్ తీసుకునే సదుపాయం మన రాష్ట్రంలోనే ప్రప్రథమంగా కల్పించడం జరిగింది అనమాట. ఇంత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు వరకు కూడా ఈరోజు మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మన టికెట్ బుకింగ్ అనేది అంత సులభతరం చేయడం జరిగింది.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ప్రయాణికులు సంక్రాంతికి గురి వెళ్ళే వారికి ఖచ్చితంగా అన్ని సౌకర్యాలతో ఈ బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా రద్దీ ఉన్నటువంటి ప్రాంతాలకు అదనంగా బస్సులు కేటాయించే ఆలోచనలు కూడా చేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో Muralikrishna, Y K T V, Kurnool.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.